SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయిజిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని 193 చెరువులతో పాటు రెండు రిజర్వాయర్లు నింపడమే నా కర్తవ్యమని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. గత ఎన్నికలకు ముందు ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గంలోని అన్ని చెరువులను వచ్చే మూడేళ్లలో కృష్ణా జలాలతో నింపుతామన్నారు. అంతకు ముందుగానే చెరువుల కరకట్లను పటిష్టం చేసే విధంగా సాగునీటి కాలువలను మరమ్మతులు చేపట్టే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు.
అర్థం చేసుకోరు. మనం ఏం చేసేది? ఏడేందో ఇది చేసినట్టు.
మేడం, మేడం, సైడ్ తిరగండి మేడం. వెనుకలు ఉండొద్దన్నా.
చెయ్యిలు వస్తాను.
వాళ్ళు ఆడ వెనక్కి ఎరుకుంటే అక్క.
500 నుంచి 1400 అంటే
మీరు చేసే ఓన్లీ జంగల్ క్లియరెన్స్ ఇంకేమైనా చేస్తారా?
పైకి ఎక్కుల్లా జేసీబీ ఆడెక్కుతారు బాబు.
ఓకే ఓకే.
నువ్వు ముందర ఉండప్పా నాయన.
ఓకే. ఇప్పుడు ఎట్లున్నారు అట్లా ఉన్నాడు, కదలద్దండి. ఏమంటే లాస్ట్ వరకు కదలకూడదు.
వీళ్ళు వింటారులేరా, వాళ్ళకి అట్లా కాదు. ఏంది ఫోటో వచ్చిందా? విశాలంగా పోండి. వెనక్కి రాబా అన్న, వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
నమస్కారం. ఇవాళ బుక్కపట్నం చెరువు దగ్గర ఉన్నామండి. ఇవాళ ఇక్కడ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద ఇరిగేషన్ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. దాదాపు మా నియోజకవర్గానికి కోటి రూపాయల దాకా ఈ చెరువులు రిపేర్స్కి కానివ్వండి, అన్నిటికీ కానివ్వండి, దానికి 1 క్రోర్ దాకా అమౌంట్ ఇరిగేషన్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి హంద్రీనీవా ద్వారా 193 చెరువులు నింపాలి అనేది ఒక బాధ్యతని ఖచ్చితంగా మేము తీసుకున్నామండి. అది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ పుట్టపర్తి నియోజకవర్గానికి. దాన్ని కూడా పూర్తి చేస్తాం. దాని లైనింగ్ వర్క్స్ ఎలాగో జరుగుతూ ఉన్నాయి, అవి కూడా త్వరలో ఈ ఒక 10 రోజుల్లో కంప్లీట్ అవుతాయి. దాని ద్వారా ఈ లాస్ట్ ఆయకట్టు వరకు కూడా నీళ్లు ఇవ్వాలనే గొప్ప ఉద్దేశంతో ఈ వర్క్స్ చేస్తున్నారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలు పట్టించుకోకుండా వదిలిపెట్టిన ప్రతి ఒక్క రిపేర్ వర్క్, ఇరిగేషన్ సంబంధించి తుమ్ములు కానివ్వండి, వేర్లు కానివ్వండి, అన్నిటినీ కూడా రిపేర్లు చేసి జంగిల్ క్లియరెన్స్ చేసి ఉన్న ఈ కాలువల్ని కూడా అన్నీ కూడా రిపేర్లు చేసి బాగా నీళ్ళు అందేలా చేయాలన్న ఉద్దేశంతో ఈ వర్క్స్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఓ పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ డెవలప్మెంట్ వైపు ఏ కొసాన కూడా తగ్గలేదు టీడీపీ కూటమి ప్రభుత్వం అనే దానికి ఇదే లైవ్ ఎగ్జాంపుల్. ముందుగా ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఆ 193 చెరువులు త్వరలోనే నింపి పుట్టపర్తిని ఇంకో కోస్తా రీజన్గా మార్చే ఉద్దేశం ఉంది. దాన్ని చేసి చూపించాలనే దాంతోనే ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా అవుతుంది అని నమ్ముతున్నాను. Thank you.
Sathya Sai జిల్లా అత్యంత వెనుకబడిన
వస్తుంది వేసుకో.
కొంచెం మాట్లాడుతున్నారు.
ప్రాంతం.
తలకాయ కట్టుకోకూడదు ఎప్పుడు నువ్వు.
రాజస్థాన్లోని జైసల్మీర్ తర్వాత అత్యల్ప వర్షపాతం కలిగిన ప్రాంతం ఈ సత్యసాయి జిల్లా. ఈ సత్యసాయి జిల్లాలో గతంలో 1000 అడుగులు లోతులకు పోయినా కూడా ఒక చుక్క నీరు లభించేది కాదు. భయంకరమైన కరువులు వచ్చాయి. గత 24 సంవత్సరాల్లో 17 సార్లు కరువు వచ్చింది.
అట్లా తిప్పు సార్ని కట్ చేసినావు.
చాలా చాలా ఇబ్బంది పడే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఔదార్యంతో ఈ అనంతపురం జిల్లాను సస్యశ్యామలు చేయాలి, ఉమ్మడి జిల్లాలని హంద్రీ నీవా కాలువ పనులు ప్రారంభించడం జరిగింది. 2014-19 కాలంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫేజ్ 1, ఫేజ్ 2 కంప్లీట్ చేయడం జరిగింది. దీని ద్వారా మన కాన్స్టిట్యూన్సీలో చెరువులకు నీళ్లు నింపాం.
వస్తాను, రాలేదు ఇంక నేను ఇడిచిపెట్టు.
కరువు కాలంలో, కష్టకాలంలో కూడా ఎక్కడో ఉండే కృష్ణమ్మను ఇక్కడ బుక్కపట్నం వరకు తరలించి ఇక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం జరిగింది.
మళ్ళీ నాకే ఇది
తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సింధూరారెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడారు, 193 చెరువులు నింపుతామని చెప్పి చెప్పడం జరిగింది.
రాదులే సార్, వస్తుందా?
ఈ 193 చెరువులకు ఆద్యం పలికిండేది, ఆరంభించిండేది, డిఐపిఆర్ తయారు చేసి తెలుగుదేశం పార్టీనే. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది, కానీ ఆర్భాటం చేశారు.
కానీ ఒక్క పైసా రిలీజ్ చేయలేదు. తర్వాత మళ్ళా తిరిగి మనమే వచ్చే ఫండ్స్ రిలీజ్ చేసి ఈ 193 చెరువులు నింపాలని చెప్పి ఒక భగీరథ ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని తప్పకుండా 2 నెలల లోపల కంప్లీట్ చేస్తాం. అందులోపలే ఈ హంద్రీ నీవా లైనింగ్ ద్వారా 450 కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యూన్సీ ఖర్చు పెట్టి ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి చెరువులు స్ట్రెంథనింగ్గా ఉండాలి, బండ్స్, అదేవిధంగా వేర్స్ రిపేర్ చేయాలి, రేర్స్ రిపేర్ చేయాలి. ఇవన్నీ బాగుంటే చెరువులు నింపినప్పుడు నీళ్లు నిలుస్తాయి. కాబట్టి ఆ దాంట్లో దశలో భాగంగా ఎమ్మెల్యే గారు సింధూరరెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఇస్తే, విజ్ఞప్తి చేస్తే ఇమీడియట్ కోటి రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది.
ఆ పక్క పో. చెప్పు.
ఇప్పుడు ఈ వర్క్లను కంప్లీట్ చేస్తాము. ఒక 15 రోజులు నెల లోపల కంప్లీట్ చేస్తాం. ఇంకా రెండో దశ కూడా కొన్ని వర్కులు వస్తున్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఈ 193 చెరువులు నింపే దానిలో భాగంగా ఇది మొదటి భాగం అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, తాగునీరు సాగునీరుకి ఎటువంటి పరిస్థితి ఇబ్బంది లేకుండా చేయాలి అనే ఒక ప్రయత్నంలో ఈ సత్యసాయి జిల్లాలో మన పుట్టపర్తి నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థానంలో నిలుపుతామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తాం.